జై తెలంగాణ. ఏం కావాలి? పాటనా? మాట్లాడేది లేదా? సరే, మాట రామన్నకే, పాట మాత్రమే తీసుకుంటా. ఎందుకంటే పాట భయం ఎట్లుందో నిన్న మొన్న మా ఆవులు అసెంబ్లీలో మాట్లాడింది కదా, కాబట్టి పాట మాట. జై తెలంగాణ,
జై తెలంగాణ.
అందరికీ నమస్కారాలు. వాస్తవంగా మీకేమో పాట పాడమని అన్నారు, నాకు మీ అందరిని చూస్తూ ఉంటే కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఎందుకనంటే ఈ తెలంగాణ బతుకు పండాలని, తెలంగాణ రావాలని రెండు వేల ఒకటిలో ఇదే కరీంనగర్ నుంచి గులాబీ జెండా ఎత్తి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి కేసీఆర్ ఆశయాన్ని, ఆయన ఆరాటాన్ని మళ్ళీ ఆ బతికించాలన్నటువంటి పోరాటానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మా రామన్న గారికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ ఆ రోజు తెలంగాణ పోరాటం చూసినాం, ఇలా తెలంగాణ కాపాడుకునే బతుకు పోరాటం చేస్తా ఉన్నాం మనం. ఈ పోరాటాల నుంచి మళ్ళీ మనం ఎలా మొదలు పెట్టాలి దాని కోసము నాకు ఒకటి గుర్తొస్తా ఉన్నది. ఆ రోజు డప్పుల దద్దనక జోడు, డప్పుల దద్దనక జోడు, తెలంగాణ పోరు జోడు, కళాకారుల పాటతో కదిలేటి ధూము దాము జోడు, కడుపులున్నా కడుపులున్నా పిండ మరిగింది. ఒక్క నిమిషం, నేను రా మీరు రా, ఏం నడుతుందో నాకు తెలుస్తలేదు అంత. కడుపులున్న పిండ మడిగింది, కనబోయే తల్లిని పోరు జయ్యా జల్లి గనమంది, నెలలు నిండని పసిగుడ్డును కేసీఆర్ గులాబీ జెండా పట్టిండు కాబట్టి అమ్మా నన్ను కనమ్మా అని చెప్పేసి పసిబిడ్డల పొత్తి కడుపులలోనే కదిలించినటువంటి జెండా మన గులాబీ జెండా ఇది మన కనుక. మళ్ళీ ఈ గులాబీ జెండాను గుండెలకు అద్దుకొని ఇలా ఎక్కడ పోయినా ఒక్కటే మనకు కనపడతా ఉన్నది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సందీప్, ఓకే ఓకే
రైట్ రైట్ అన్న
సందీప్ ఉన్నావా?
అన్న okay, ready, right right done.
ఇప్పుడు మీరందరూ నేను పాడినట్టే మీరు అందరు పాడాలి, ఓకేనా? పాడితే అందరం కలిసి గులాబీ పాట పాడుకుందాం, ఓకే. కానీ నేను నిజంగా చెప్తా ఉన్నా, మొన్న నేను ఆదిలాబాద్ పోయినప్పుడు చాలాసేపు ఏడ్చిన. ఇలా ఏ రైతు కళ్ళల్లో చూసినా కూడా, ఏ రైతు ముఖాలల్లో చూసినా కూడా ఏం కోరుకుంటున్నాడు? బాధ అనిపిస్తా ఉన్నది. జొన్న సేలు అడిగినాయి నీళ్ళు రైతేడాని పత్తి సేను అడిగినాది, ఏ కొట్టక పత్తి సేను అడిగినాది పానామంటి రైతేడాని, అవి ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాయో మళ్ళీ కేసీఆర్ రావాలని, అవి గుండె పగిలి చూస్తూ ఉన్నాయో మళ్ళీ కేసీఆర్ రావాలని. మళ్ళీ కేసీఆర్ రావాలనంటే ఏం కావాలి? గులాబీ జెండాలు ఎగరాలి, అంతేనా? గులాబీల జెండా బట్టి మల్లేశో, గులాబీల జెండా బట్టి మల్లేశో, గుంపులై కదిలిరార మల్లేశ మల్లేశ. గులాబీల జెండా బట్టి మల్లేశో, గుంపులై కదిలిరార మల్లేశ. వరంగల్లు పోరు సాబ మల్లేశో, వాడవాడ కదలిరార మల్లేశ. ఆగురు ఆగురు ఆగురే. ఎప్పుడు మేమరుడు తప్ప మీరు ఒర్రు లేదా అన్న? ఉండాలి కదనే. గులాబీల జెండా బట్టి మల్లేశో, గుంపులై కదలిరార మల్లేశ. వాడ వాడ కదలి నువ్వు మల్లేశో, ఊరు వాడ కదలిరార మల్లేశ, ఊరు వాడ కదలిరార మల్లేశ. కేసీఆర్ పోరాటములో ఉరకలెత్తిన జెండా, ఉరకలెత్తిన కేసీఆర్ పోరాటములో ఉరకలెత్తిన జెండా, ఉరకలెత్తిన రాష్ట్ర సాధనలో నా సమరం చేసిన జెండా, సమరం చేసిన తెలంగాణ రాష్ట్రంపై పోరాడిన ఈ జెండా, పోరాడిన జెండా, వీరుల నెత్తిని జెండా ఎత్తి పట్టిన జెండా. గులాబీల జెండా వట్టి మల్లేశో, గుంపులై కదలిరార మల్లేశ. గులాబీల జెండా వట్టి మల్లేశో, గుంపులై కదలిరార మల్లేశ. ఒరుగల్లు పోరు సాప మల్లేశో, అడవాడ కదలిరార మల్లేశ. గులాబీల జెండా వట్టి మల్లేశో, గుంపులై కదలిరార మల్లేశ. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. ఊరుకు వెయ్యి మంది కదిలొచ్చే నాయకులుంటే, తీసుకొచ్చే నాయకులుంటే చేతులు ఎత్తురి. ఊరికి వెయ్యి అని లేవమంటే లేపుతారు. ఉన్నారా ఊళ్ళో వెయ్యి మంది? ఉన్నారా? ఉన్నారు. ఉన్నోళ్ళంతా మన ధన్యవాదాలు. Thank you.